ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన పేరిటో పేరిటతో ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో గ్రామ గ్రామంలో పెట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో ఎక్కడికక్కడ ప్రజలు తిరగబడుతూ ఉన్నారు. ఈ ప్రజల తిరుగుబాటును చూస్తేనే కాంగ్రెస్ పతనానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఇవాళ గతంలో ఆరు గ్యారంటీల పేరుతో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఆ పేరుతో గతంలో ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఇలా గ్రామాలకు వస్తూ ఉంటే చాలా దగ్గరలో ఎమ్మెల్యేలపై తిరుగుబాట్లు చేస్తూ ఉన్నారు. ఆర్మూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పైన గ్రామ సభల్లో ప్రజాపాలనలో తిరుగుబాటు, ఆయన ఇస్తన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన ఇస్తన్న ఆయన యొక్క హామీల గురించి ప్రశ్నిస్తూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు. చివరికి అక్కడి నుంచి పారిపోయిండు. ఈ ఈ వీడియో చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అన్ని పేపర్లలో కూడా రిపోర్ట్ చేసింది ఇది. అదేవిధంగా భువనగిరిలో అనిల్ కుమార్ కూడా ఆయనను కూడా ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి తరిమి కొట్టిరు. ఎందుకంటే ఇక్కడ
నా మారంపల్లిలో అరువులందరికీ ఇల్లు కనిపించే బాధ్యత
ఈ ఎమ్మెల్యే ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి ఆయన మాట్లాడిన ఒక గ్రామంలో
నాది. నా మారంపల్లిలో అరువులందరికీ ఇల్లు కనిపించే బాధ్యత నాది. మీ కొడుకుగా భావించండి, మీ పెద్ద కొడుకుగా భావించండి. ఈ రోజు సెంటర్ లో ఛాలెంజ్ చేస్తున్న టీఆర్ఎస్ నాయకులకు, నేను అధికారంలో రాగానే మొదలు కొబ్బరికాయ కొట్టేది కొత్త గృహాలకు, నేను కొబ్బరికాయ కొట్టేది బైపాస్ రోడ్డుకు. సంవత్సరం లోపల ఇల్లు ఖాళీ కట్టియకపోతే ఈ విలేజ్ కాదు, ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేస్తాను, ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేస్తాను. ఇది మారంపల్లి తల్లులుగా, మీ కొడుకుగా, మీ అన్నగా ఈ మారంపల్లిలో నేను చెప్తున్నాను. వన్ ఇయర్ లోపల ఇల్లు కట్టే బాధ్యత నాది. పెన్షన్లు ఇంటికి రెండు పెన్షన్లు, ఒక్కటి కాదు రెండు.
ఇట్లాంటి అబద్ధ హామీలతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ప్రజాపాలన పేరిట జరుగుతున్నటువంటి గ్రామాల్లో జరుగుతున్న సభలు ఏవైతే ఉన్నాయో, ఈ గ్రామ సభలకు టెంట్లు ఏవైతే వేసిందో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ నాయకులు వేసిన టెంట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎన్నికల స్టంట్లు అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఊర్ల నుంచి తరిమి తరిమి కొడుతున్నారు. అదేవిధంగా భువనగిరిలో భువనగిరిలో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే వీడియో అది కూడా చూపిస్తా.
అదేవిధంగా ఆయన ఎమ్మెల్యే వీడియో వీడియోకి ముందు ఇక్కడ మన నాగర్ కర్నూలు ఎమ్మెల్యే ఆయన మాట్లాడిన మాటలు కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తాం.
గ్రామ సభలో ఏం చెప్తారు? వాళ్ళు వచ్చి మీ ఊరికి ఇల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, రైతు కూలీలకు ఇవి వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్తారు, అంతవరకే. కానీ మీరు మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్టు వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి. మీకు ఎటువంటి సమస్యలు నా తీర్చడానికి రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే, ఇండ్లైనా సరే, ఆ గ్రామ కార్యకర్తలు, ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకే లిస్ట్ ఇప్పిస్తాం. లేకపోతే ఒకరు కూడా రేషన్ కార్డు రాదు.
ఇది ఒక ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆయన స్వయంగా చెప్తాడు, ఈ ప్రజాపాలన కూడా వచ్చిన అప్లికేషన్లు అప్లికేషన్లు కావు, కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, రైతు భరోసా ఇస్తాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తామని చెప్పి అబద్ధంగా ఆయన గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మళ్ళీ ఇయ్యల్లా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు అని చెప్పి. కాబట్టి ప్రజలు తిరగబడుతూ ఉన్నారు. నేను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంకా రెండు రోజులు కొనసాగుతూ ఉన్నది ఈ ప్రజాపాలన కార్యక్రమం. ప్రతి ఊర్లో ఇంకా ఈ స్థానిక ఎన్నికల స్టంట్ ఎన్నికల ఓట్ల గురించి, స్థానిక సంస్థల ఎన్నికల జరగబోయే ఎన్నికల గురించి ఈ కాంగ్రెస్ నాయకులు వేసే స్టంట్లు ఇవి, అవి టెంట్లు, ఏవైతే టెంట్లు ఉన్నాయో అవి స్టంట్లు అని చెప్పి సందర్భ తెలియజేస్తూ నేను ప్రత్యేకంగా తెలంగాణ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రతి గ్రామంలో మీ నాయకులను, కాంగ్రెస్ నాయకులను, అక్కడ నుండి స్థానిక ఎమ్మెల్యేలను ప్రశ్నించండి, నిలదీయండి, తిరుగుబాటు చేయండి. పదమూడు నెలల కింద మీరు ఇస్తున్న ఆరు గ్యారెంటీలను అమలు చేయండి. అవి కాకుండా ఇవాళ ఇస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే మా ఊరికి రండి, రేషన్ కార్డులు ఇచ్చే మా ఊరికి రండి అని చెప్పి నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ రేషన్ కార్డు ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేషన్ కార్డులు ఇస్తా అంటుందో అది కాంగ్రెస్ పార్టీకి ఎండ్ కార్డుగా మారబోతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. మరి ప్రధానంగా ఇవి మోసాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ అనేక గ్రామాలలో, నల్గొండ, ఆదిలాబాద్, నిజామాబాద్, నిన్న నందిపేట కుద్వాన్పూర్లో, మొన్న మాక్లూర్ అమ్రాద్ గ్రామంలో, మాక్లూర్ గ్రామంలో కాంగ్రెస్ నాయకులను కాంగ్రెస్ నాయకులను కూడా ఈరోజు నిలదీస్తూ ఉన్నారు ప్రజలు. ఈ వీడియోలు ఎందుకు చూపిస్తూ ఉన్నంటే ఇవి మీకు ఒక అర్థమయ్యే విధంగా కనబడాలన్న ఉద్దేశంతో ఈ వీడియోలను చూపిస్తూ ఉన్నా. నందిపేటలో ఇయ్యాల నందిపేటలో కూడా ప్రజలు నిలదీస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యేగా, నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా, నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో, గ్రామ సభలలో కాంగ్రెస్ నాయకులను నిలదీయండి, ప్రశ్నించండి. ప్రజాస్వామ్య యుతంగా గతంలో వారు ఇస్తున్న ఆరు గ్యారెంటీలు, గతంలో ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలు చెప్పారు, ఆరు గ్యారెంటీలు కూడా అమలు కాలేవు అవి. ఇలా వారి పతనానికి ఆ ఆరు గ్యారంటీ ఆరు గ్యారెంటీలే నాందిగా ఉండబోతాయని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి కాంగ్రెస్ నాయకుడిని, పాలకపక్షంలో ఉన్నటువంటి నాయకులను, అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, మంత్రులను ఎక్కడికక్కడ అడ్డుకోవాలా, నిలదీయాలా, తిరగకుండా చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యమంత్రి అయితే ఇక్కడ లేనే లేడు, దావోస్కి వెళ్ళిండు, మరి మన దేశంలో లేడు ఆయన. మంత్రులు కూడా ఎక్కడ కనబడతలేరు. నిన్న మొన్న జరిగిన తిరుగుబాటుకు ఎక్కడ కూడా ఎమ్మెల్యేలు పాల్గొనలేకపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదే కాకుండా ఇవాళ ప్రజలంతా ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. వెంటనే వారికి ఏవైతే ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పదమూడు నెలలు కూడా అయిపోయింది, అమలు చేయాలని చెప్పి నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.